ఇందిరాగాంధీ స్టాచ్యూకు నివాళులర్పించి ఇప్పుడే అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా మొదలుపెట్టాం. ఎందుకంటే ఇవాళ మనం ఆమెను గుర్తుకో గుర్తుంచుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క దేశ పౌరునికి ఉన్నది. ఎందుకంటే ఆ రోజు ఎప్పుడైతే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిందో ఆ రోజు అప్పటిదాకా బ్యాంకులు అంటే ధనవంతులకే బ్యాంకులు అని ఉండే. కానీ ఆ రోజు ఇందిరాగాంధీ బ్యాంకులను జాతీయం చేసి ఈ బ్యాంకులన్నీ కూడా పేద ప్రజలకు, బీద వాళ్ళకు సేవ చేయాలన్న ఆలోచనతోనే ఆ రోజే అంత పెద్ద ఆలోచన చేసి బ్యాంకులను జాతీయం చేసడం జరిగింది. అదేవిధంగా ఇంకా అప్పటికి మన భారతదేశం వెనుకబడి ఉన్నది, మరి ఏ విధంగా భారతదేశానికి ముందుకు తీసుకుపోవాలని అప్పుడు ఇరవై సూత్రాల పథకం అని కూడా తీసింది. అంటే ఆ ఇరవై సూత్రాల పథకం ద్వారా ప్రతి ఒక్కరు కూడా సమానంగా బతికే విధంగా చెయ్యాలి ఈ భారతదేశాన్ని అనే ఆలోచనతోని ఆ ఇరవై సూత్రాల పథకం అని తీసి అవి అంతటా కూడా అమలయ్యే విధంగా చూస్తూ మన భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకు కూడా ఒక ఐరన్ లేడీ అనుకున్నది సాధించగలుగుతుంది. భారతదేశాన్ని రేపు రాబోయే కాలంలో ముందు తీసుకుపోయేంత శక్తి ఇందిరాగాంధీకి ఉన్నదని మనం కొన్ని ఉదాహరణలు చూస్తాం. ఏ దేశానికి పోయినా మన ఇందిరాగాంధీకి అసొంటి విలువ ఇచ్చిర్రు, అసొంటి మర్యాద ఇచ్చిర్రు. ఎందుకంటే ఈమె వాళ్ళ నాన్న నెహ్రూ గారితో నేర్చుకొని అప్పటి నుంచి కూడా భారతదేశానికి మంచి చెయ్యాలి, అందరు సమానంగా ఉండాలి అనే ఆలోచనతోని ముందుకు తీసుకుపోయిన వీర వనిత ఇందిరాగాంధీ. మరి మనం కూడా ఈ రోజు ఆమె అడుగుబాటలో నడుస్తూ రేపు ఇంకా కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందించాలని ఆమెకు పుట్టిన కొడుకు ఇవాళ రాజీవ్ గాంధీ కానీ, సోను సంజయ్ గాంధీ కానీ, వాళ్ళ రాజీవ్ గాంధీ పుట్టిన కొడుకు ఇవాళ మా రాహుల్ గాంధీ కూడా ఆమె తొవ్వలే నడుస్తూ ఇవాళ భారతదేశానికి ఒక దిక్సూచిగా వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి మనము ఆమెను గుర్తు చేసుకుంటూ ఆమె అడుగుజాడల్లో ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నడిచి రేపు రాబోయే కాలంలో మళ్ళీ మన రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేదాకా, ప్రధానమంత్రి చేస్తేనే రాహుల్ గాంధీ కూడా ఇందిరాగాంధీ వాళ్ళ తాత నెహ్రూ కానీ వాళ్ళ నాన్న రాహుల్ రాజీవ్ గాంధీ అడుగుజాడలు నడుస్తూ మన కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ బీద ప్రజలకు సేవ చేస్తూ మన భారతదేశాన్ని ముందుకు తీసుకునే విధంగా వాళ్ళు పనిచేస్తారు. కాబట్టి మనం ఆమెను గుర్తు చేసుకొని అందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఇటువంటి జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరు కూడా అదే బాటలో నడిచే విధంగా మేమందరం కూడా మీ ద్వారా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఎందుకంటే ప్రియతమ నాయకురాలు ఈరోజు దేశంలోనే ఒక సెక్యులర్ దేశంగా ముందుకు తీసుకెళ్లి అన్ని మతాలను సమానంగా తీసుకుపోయిన ఒక ఉక్కు మనిషి మన ఇందిరాగాంధీ గారు. ఈరోజు ఆమె నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా గజ్వేల్లో కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈరోజు ప్రజ్ఞాపూర్లో మరియు గజ్వేల్ ఇందిరా పార్క్లో ఆ విగ్రహానికి పూలదండలేసి, అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా నర్తన చతుర్ముఖి ప్రారంభించి ఈరోజు గజ్వేల్లో ఎక్కడా లేని విధంగా సంబరాలు జరుపుకుంటున్నారు. మన పదేళ్ల కాలము మన గజ్వేల్కు పట్టిన శని పీడ విరగడైపోయి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న గారి ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తున్న సంగతి కూడా మనకు తెలుసు. ఈరోజు గజ్వేల్ ప్రజలు ఎంత నష్టపోయారో పదేళ్ల సంవత్సరం పది సంవత్సరాలుగా ఇక్కడ బీద వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగలేదు. ఎందుకంటే.